Hi friends, welcome to my channel RamaniBhargavStories. ఈరోజు మన ఛానల్లో కుకింగ్ వీడియో చేస్తున్నాను నేను. సో ఈరోజు కుకింగ్ ఏంటంటే చింతపండు పులిహోర. చింతపండు పులిహోరకి కావలసిన పదార్థాలు: ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినప్పప్పు, మిరియాలు, పసుపు, వెల్లుల్లి, ఎండుమిర్చి, పల్లీలు, పచ్చిమిర్చి, కరివేపాకు, చింతపండు రసం. సో మేము ఎక్కువ క్వాంటిటీలో చింతపండు పులిహోర చేస్తున్నాం, అందుకే మేము ఎక్కువ తీసుకున్నాము. సో మేము 20 కప్స్ రైస్కి చేస్తున్నాం, అందుకే మేము ఇంత అన్నం తీసుకున్నాం. సో ఇప్పుడు మనం చింతపండు పులిహోర ఎలా చేస్తారో చూసేద్దాం. ఫస్ట్ ఆయిల్ పోసుకోవాలి. సో మేము ఎక్కువ క్వాంటిటీ చేస్తున్నాం కాబట్టి మేము ఎక్కువ ఐటమ్స్ కూడా అన్నీ ఎక్కువ తీసుకున్నాం, ఆయిల్ కూడా ఎక్కువనే పోసుకుంటున్నాం. నూనె వేడైన తర్వాత సో నేను అన్నీ మిక్స్ చేసేసిన కాబట్టి అట్లా అన్నీ ఒకటేసారి వేసేస్తున్నా. సో పోపు దినుసులు అన్నీ వేసిన తర్వాత ఒకసారి మనం ఇట్లా కలిపేసుకుంటే అవి మంచిగా గోలిన తర్వాత నెక్స్ట్ మనం ఇంకా ఎండుమిర్చి వేసేసుకోవడమే. సో కొంచెం గోలని వేయించాలి. మేము గోలాలి అంటాం, కొంతమంది వేయించాలి అంటారు. సో మీకు అర్థమయ్యేలా చెప్తున్నాను. ఎండుమిర్చి వేయాలి. ఎండుమిర్చి ఇట్లా పెద్ద పెద్ద వేస్తే మంచిగా ఉంటుంది అని చెప్పేసి ఇట్లా డైరెక్ట్ కట్ చేయకుండా ఇట్లానే వేస్తున్నాం. మళ్ళీ ఒకసారి మిక్సింగ్ చేసేసుకోవాలి. మీడియంలో పెట్టుకోవాలి ఫ్లేమ్ అయితే, మరీ హైలో పెట్టుకోవద్దు, లోలో పెట్టుకోవద్దు. ఇప్పుడు ఎండుమిర్చి గోలిన తర్వాత మనం పచ్చిమిర్చిలు కూడా వేసేసుకోవాలి. మళ్ళీ ఒకసారి మంచిగా మిక్స్ చేసేసి అన్నీ కలిసేలాగా మిక్స్ చేయాలి. ఇప్పుడు మనం వెల్లుల్లి వేసుకోవాలి. మేము చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాం, సో ఫ్లేవర్ మంచిగా రావడానికి. పెద్ద పెద్ద కూడా చేసుకోవచ్చు, కానీ మేము చిన్నగా చేసినుండే. వెల్లుల్లి వేయంగానే ఇట్లా స్మెల్ మంచిగా వస్తుంది. ఇప్పుడు మనం పల్లీలు వేసుకోవాలి. సో మాకైతే పల్లీలు ఎక్కువ ఉండాలని చెప్పేసి మేము ఎక్కువ క్వాంటిటీలో తీసుకున్నాం. తక్కువ కావాలంటే మీరు తక్కువ కూడా వేసుకోవచ్చు. సో మేము పల్లీలకు అంతా మిర్చి ఇంకా అవన్నీ వేసినాం కదా, అంతా మిక్స్ అయ్యేలాగా కలుపుతున్నాము. సో ఇది కొంచెం ఎక్కువ క్వాంటిటీ ఉంది కాబట్టి కొద్దిసేపు ఎక్కువసేపు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇంకా అన్నీ కలుపుకుంటూ అలా ఒక 5 to 10 minutes ఉంచుదాం. ఒక 5 మినిట్స్ అలా క్యాప్ పెట్టేసుకొని కొంచెం లోపల అన్నీ మిక్స్ అవుతాయి కదా, అట్లా ఉడకనిద్దాం.
సో ఇప్పుడైతే పల్లీలు వేగినాయి, అంటే మొత్తం పూర్తిగా కంప్లీట్ కాలేదు. సో మధ్యలో వచ్చేసినాయి, ఇంకా మాడిపోతాయని చెప్పేసి ఇప్పుడు మనం కరివేపాకు వేసేసుకుందాం. ఒకసారి కలిపేసుకొని. సో కరివేపాకు ఎంత ఎక్కువ వేస్తే అంత టేస్ట్ మంచిగా వస్తుంది. సో కరివేపాకు వేసిన తర్వాత మళ్ళీ మిక్సింగ్ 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 చేసేయాలి. మంచిగా కలిపేసుకొని మళ్ళీ మూత పెట్టేసుకోవడమే. ఇంకా ఇంకొక 10 మినిట్స్ అలా వేగనిద్దాం.
సో అవన్నీ మంచిగా వేగిన తర్వాత మేమైతే ఒక 4 to 5 spoons salt వేసుకున్నాం. సో మాదైతే ఎక్కువ క్వాంటిటీ కాబట్టి మేము ఎక్కువ వేసుకున్నాం. సో సాల్ట్ సరిపోకపోతే మళ్ళీ వేసుకోవచ్చు అని చెప్పేసి ఇంకా మేము ఒక 2 to 3 spoons of పసుపు కూడా వేసుకుంటున్నాం. ఎందుకంటే పసుపు ఎక్కువ వేసినాం, సో కలర్ ఫుల్గా రావాలని. సో కలర్ మంచిగా వస్తే మనకి చూడ్డానికి కూడా బాగుంటుంది కదా, టేస్ట్ ఎంత బాగున్నా కలర్ లేకపోతే అంతేం అనిపించదు. సో అందుకోసమని పసుపు కొంచెం ఎక్కువనే వేసినాం. సో సాల్ట్ ఇంకా పసుపు వేసిన తర్వాత మొత్తం మిక్స్ చేస్తున్నాం. మొత్తం లోపల అంతా మిక్స్ చేసి కొద్దిసేపు ఇంకా మళ్ళీ వేగనిద్దామని చెప్పేసి, అంతా మిక్స్ అయితే మనకి కలిపేటప్పుడు కూడా ఈజీ ఉంటుంది కదా అని చెప్పేసి. సో అన్నీ మంచిగా కలర్ చేంజ్ అయిపోయినాయి. సో అట్లా కలర్ చేంజ్ అయిన తర్వాత మేమైతే ఇంకా చింతపండు ముందే లైక్ నానబెట్టేసి అది మొత్తం గుజ్జంతా తీసేసి సైడ్కి పెట్టేసినాం వాటర్. సో ఆ వాటర్ పోసేసి ఇంకొద్దిసేపు ఉంచనిద్దామని చెప్పేసి పోసేస్తున్నాం ఇంకా. సో రసం పోసిన తర్వాత కూడా మంచిగా మిక్స్ చేసేసి క్యాప్ పెట్టేసినాం. అట్లా ఒక 15 మినిట్స్ అట్లా స్టవ్ పైననే పెట్టి మరగనిద్దామని చెప్పేసి. సో 15 మినిట్స్ తర్వాత మళ్ళీ ఇంకా తీసి సైడ్కి పెట్టేసుకొని రైస్లో మిక్స్ చేసుకోవడమే.
ఎలా ఉంది?
This is so tasty, guys.